మువ్వన్నెల మన జెండా ముచ్చటగా ఎగరాలి, అది చూసి మనసంతా సంతోషం నిండాలి. మువ్వన్నెల మన జెండా ముచ్చటగా ఎగరాలి, అది చూసి మనసంతా సంతోషం నిండాలి. మన భూమి మన సంస్కృతి మన భాషను దోచుకొని బానిసలుగా మనవారిని అణచివేసి పీడించిన తెల్లదొరల పాలనకు చరమగీతమాలపించి నింగిలోన కనువిందుగా ఎగిరినది మన జెండా. మువ్వన్నెల మన జెండా ముచ్చటగా ఎగరాలి, అది చూసి మనసంతా సంతోషం నిండాలి. నా ఇల్లు నా పిల్లలు నా వారను చింతవీడి నిస్వార్థ భావాలతో దేశ సేవకై కదిలి శత్రువులకు ఎదురు నిలిచి వీరోచిత రణము చేసి ప్రాణాలను అర్పించిన అమరవీర త్యాగధనుల విజయ కీర్తి ఈ జెండా. మువ్వన్నెల మన జెండా ముచ్చటగా ఎగరాలి, అది చూసి మనసంతా సంతోషం నిండాలి. త్యాగశాంతి పసిడి పంట గురుతులనే వర్ణముగా నీతి నియమ నిబంధనల అశోక చక్ర ధర్మముగా నిలిచినట్టి మన జెండా ఎగరాలి అందముగా, అంతులేని ఆకసాన మెరవాలి తారకల వెలగాలి భరతమాత చిరునవ్వుల దీపికల. మువ్వన్నెల మన జెండా ముచ్చటగా ఎగరాలి, అది చూసి మనసంతా సంతోషం నిండాలి. మానవత్వ సిరిని దాల్చి మహనీయుల ఘనత చాటి అభివృద్ధిని ఎదను నాటి శ్రమశక్తిని మదిని మీటి అత్యున్నత జ్ఞానగీతి జగతి సిరిగ వినిపించి విశ్వానికి వెలుగు పంచు భాస్కరుడై నిలవాలి. మువ్వన్నెల మన జెండా ముచ్చటగా ఎగరాలి, అది చూసి మనసంతా సంతోషం నిండాలి.